Hi guys, welcome back to our channel local boy Raju. ఈరోజు అయితే మంచి బైక్తో మళ్ళీ ముందటికి అయితే రావడం జరిగింది. ఇదైతే సింగిల్ హ్యాండ్ అంటే సింగిల్ హ్యాండ్ నడిచింది. ఇది Pulsar 125 cc 2023 model. ఈ బండి అయితే సింగిల్ హ్యాండ్గా నడిచిన బండి. ఇదైతే మన ముందటికి అయితే తీసుకొచ్చిండు కస్టమర్. ఇక్కడ పెట్టి అయితే పోయిండు మన కన్సల్టెన్సీ కాడ. ఎవరికైనా కావాలనుకుంటే రావచ్చు. దీన్ని ఒకసారి మీరు దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు. దీన్ని అయితే ఇంతవరకు కూడా ఇంజిన్ అయితే ముట్టుకోవాలి. న్యూ మోడల్ అంటే న్యూ మోడల్ బండి. దీని కలర్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా ఉండదు. ఇంజన్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇంజన్ సైడ్ ఉంచు, ఇంజన్ కూడా చూసుకోవచ్చు. చిన్న ఆయిల్ లీక్ కూడా ఉండదు ఎక్కడ కూడా. మీరు ఎక్కడ చూసుకున్నా ఇక డోమ్ కూడా చూసుకోవచ్చు, చిన్న గీత కూడా ఉండదు డోమ్ కూడా. ముందర టైర్ అయితే ఒక 80% ఉన్నది ముందర టైర్ కూడా మీరు చూసుకున్నట్టయితే. ఇంకా మీరు మ్యాగ్ వీల్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది లేటెస్ట్ మోడల్ కాబట్టి మ్యాగ్ వీల్ అయితే మళ్ళీ మార్చిండు. మీరు ఇక మొత్తం ఆల్ టోటల్ బండి సరౌండ్ చూసుకున్నా కూడా నీట్నెస్గా ఉన్నది. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. బండికి చిన్న ఆయిల్ లీకేజ్ కాదు కదా, ఏ ప్రాబ్లం కూడా లేదు. ఎవరికైనా కావాలనుకుంటే మన శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ దగ్గర ఉన్నది. కస్టమర్ అయితే ఈ రోజే తీసుకొచ్చి పెట్టిండు. సాయంత్రం వరకు ఎవరికైనా కావాలనుకుంటే మార్నింగ్ వచ్చైనా చూసుకోవచ్చు మీరు. బండి కూడా చిన్న రిమార్క్ అనేది ఏది కూడా లేదు. ఇది ఒక ఫార్మర్ వాడిన బండి. ఇక మనకైతే చూసుకోవచ్చు, సింగిల్ హ్యాండ్గా నడిచింది. ఈ వెనక టైర్ అయితే ఒక 50% ఉన్నది. ఇక మొత్తం బండి ఫీచర్స్ అయితే ఇవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బండి అయితే తీసుకోవచ్చు. 23 మోడలు. దీని ప్రైస్ వచ్చేసి 65,000 చెప్తున్నారు కస్టమర్ అయితే. ఇక మీరు ఇక్కడికి వచ్చినాక కూడా తగ్గుతాడు. ఇక దీని రీడింగ్ కూడా మీకైతే చూసుకోవచ్చు. 28,000 అయితే దీని రీడింగ్ తిరిగింది. సెల్ఫ్ గిల్ఫ్ ఆల్ కండిషన్ ఉన్నది. సెల్ఫ్ గిల్ఫ్ లైటు హారన్ కానీ ఇండికేటర్లు కానీ ప్రతి ఒక్కటి మీరు చూసుకున్నట్టయితే ఇండికేటర్లు కూడా మనోడైతే మంచి కలర్ఫుల్ ఎంచిండు. ఇండికేటర్లు కూడా లైటింగ్ గీటింగ్ అంతా ఆల్ టోటల్ కండిషన్. బండి మైలేజ్ కూడా 55-60 దాకా వస్తుంది. ఎందుకంటే 125 cc కాబట్టి మైలేజ్ కూడా మంచిగానే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది మన రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ప్రతి ఒక్క బండి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వెళ్తుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కితే కొత్త కొత్త బండ్లు వచ్చినప్పుడల్లా మీకైతే వీడియోస్ రావడం జరుగుతుంది. ఓకే మరిగా.